తీసుకున్న తర్వాత మరలా చర్చ ప్రారంభమైంది. తర్కం అనేది చాలా అవసరం. తర్కించుకుంటే కానీ సత్యం బయటపడదు. తర్కం వేరు, వాదోపవాదాలు వేరు. వాదోపవాదాలు మనోస్థితిని చెడగొడుతుంది, మనసు ప్రశాంతతను పోగొడుతుంది. కానీ తర్కించుకోవడం వలన జ్ఞానం ప్రసన్నమవుతుంది. యోగ చిత్తవృత్తి నిరోధ ఒక్క సూత్రమే మానవ జీవితానికి అతి ముఖ్యమైనటువంటి పునాది. సూత్రములో ఈ సూత్రములో వివరించబడినటువంటి అంశాలను బాగా పరీక్షించగలిగితే, పరిశీలించగలిగితే, తెలుసుకోగలిగితే అప్పుడు మనకు ఈ యొక్క ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం సులభమవుతుంది అని స్వామి వివేకానంద స్వామి చక్కగా తెలియజేస్తారు. పతాంజలి యోగ సూత్రాల మీద వివేకానంద స్వామి యొక్క వ్యాఖ్యానం మహా అద్భుతం, మహాజ్ఞాన ప్రసన్నం. ఆధ్యాత్మికవేత్తలకు అది ఒక జ్ఞానామృతంలా తోస్తుంది. వెంటనే వసుంధర అనే శిష్యురాలు పైకి లేచి, గురువుగారు, చిత్తము అంటే అంతఃకరణ చతుష్టయం అన్నారు. తల్లి, ఈ అంతఃకరణ చతుష్టయమే మానవుల సర్వ దుఃఖాలకు, సర్వ కర్మలకు, సర్వ మనోవికారాలకు చిత్తం యొక్క ప్రసి ప్రతిస్పందనలే అతి ముఖ్యమైనవి. అనేక మానసిక సమస్యలకు, అనేక మానసిక రుగ్మతలకు లోనై జీవించే వారికి ఇది చాలా అతి ముఖ్యమైనటువంటి రహస్యమైనటువంటి సూత్రం. ఎందుకంటే పతంజలి గారి సూత్రాలు వైజ్ఞానిక శాస్త్రం అని మనం ముందే చెప్పుకున్నాం. ఇది ఒక మానసిక వైద్య శాస్త్రం. చిత్తంలో ఏ విధమైనటువంటి వృత్తులు ఏర్పడతాయో, అంటే వ్యాపారాలు, వ్యాపారాలు అంటే పనులు, ఎవరు ఏం పని చేస్తారో మనం సమాజంలో ఉండి గ్రహిస్తూ ఉంటాం. అందరూ ఒకే పనిని చేయరు. ఒకే పని చేస్తే మిగతావన్నిటి యొక్క అవకాశం, అవసరం అందరికీ తీరదు. అందుకే సనాతన ధర్మంలో శ్రమ విభజన, శ్రమ వర్గీకరణ అని ఏర్పరిచారు. మానవులకు సులభంగా జీవించడానికి, ఒకరికి కావలసిన సహాయం ఇంకొకరికి అందించుకోవడానికి, ప్రశాంతమైన జీవితాన్ని జీవించడానికి ఏర్పడినటువంటి ఈ వ్యవస్థ రాను రాను అది ఒక కుల వ్యవస్థగా మారిపోయి కుల విభేదాలతో మానవులు జీవించే పరిస్థితికి వచ్చారు. కనుక ఇప్పుడు ప్రస్తుతం యువతలో ఈ యొక్క జ్ఞానం ఎంతో ముఖ్యమైనటువంటి అవసరంగా ఉంది. ఇది చాలా అవసరమని వారు గ్రహించాలి. వారు చదివే విద్య ఏదైనా, బ్రతుకు తెరువు కోసం నేర్చుకునేటువంటి విద్య ఏది అయినా సరే బ్రతుకు తెరువును మాత్రమే చూపుతుంది, కానీ జ్ఞానాన్ని తెలియనీయదు. జ్ఞానం సముపార్జించుకుంటే బ్రతుకు తెరువు ఎంతో సులభమవుతుంది. వారి అతి కష్టంగా భావించబడే వారి జీవిత కర్మలు ఎంతో ఎంతో నేర్పుతో, నైపుణ్యంతో, ఆసక్తితో, అనురక్తితో, సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో, తృప్తితో ఆచరిస్తారు. మానవులు తమ దుష్కర్మల నుండి బయటపడాలి అంటే సజ్జనుల యొక్క సావాసం తప్పనిసరి. సజ్జనులంటే ఎవరో ముందే మనం చెప్పుకున్నాం. జ్ఞాన గురువులు, ఆధ్యాత్మికవేత్తలు, పండితులు, స్థిర బుద్ధి కలిగి స్థితప్రజ్ఞత్వం ఉన్నటువంటి వారు. అందరికీ మించి గురువులకు గురువైనటువంటి సనాతన గురువు ఆ పరమేశ్వరుడు. మనం ఆయనతో కూడా స్నేహం చేయవచ్చు. ఎందుకంటే ఆయనే తల్లి, తండ్రి, సర్వస్వం ఆయనే. కాబట్టి భగవంతుని యొక్క సేవలో, భగవంతుని యొక్క ఆచరణలో, భగవంతునితో చేసేటటువంటి నివాసంతో భగవంతుని లోపల ఉంచుకొని జీవన వ్యవస్థ అంతా కూడా ఆయన పేరు మీదుగా చేస్తూ ఉన్నప్పుడు ఎటువంటి మానసిక సమస్య రాదు అని మన వివేకానంద స్వామి చాలా గట్టిగా చెబుతున్నారు. కనుక ఈ సూత్రాలన్నీ కూడా వినేటటువంటి వారు ఇది మన మనస్సుని మార్చగలిగే ఒక మహావజ్రాయుధం అని గ్రహించాలి. నమ్మితేనే దైవం సహాయం చేస్తుంది, నమ్మకపోతే దేవుడు మనల్ని శిక్షించడు. చాలామంది పామరులు అనుకునే విధానం ఏమిటంటే తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు అని. ఇది మనం పొరపాటుగా అనుకోవడమే. దైవము అంటే ఎప్పుడు ప్రేమను పంచేవాడే కానీ శిక్షించేవాడు మాత్రం కాదు. ఈ కష్టాల దుఃఖాలన్నిటి కారణం ఎవరు అంటారా? మనం చేసుకున్న కర్మలే. చేసిన కర్మ వారు అనుభవించాలి అనేటటువంటి సూత్రం ఆధ్యాత్మికంలో ఒక ఉన్నత శిఖరాన్ని అధిరోహించి ఉంది. ఇప్పుడు మీకు కర్మల గురించి తెలియచేస్తాను. తల్లులారా చాలా జాగ్రత్తగా వినండి. కర్మలు మూడు రకాలు. సంచిత కర్మలు, రెండు ప్రారాబ్ధ కర్మలు, మూడు ఆగామి కర్మలు. ఈ సత్యనిష్ఠుడు అక్కడికి ఆపి విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు.